K Y C గురించి తెలుసుకోండి. మీరు బ్యాంకు ఖాతా తెరవాలన్నా, ఏదైనా కంపెనీలో ఉద్యోగం పొందాలన్నా లేదా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందాలన్నా మీ గుర్తింపు పత్రాలను సంబంధిత సంస్థకు అందించాలి. ఈ గుర్తింపు మీ వద్ద అందుబాటులో ఉన్న ప్రభుత్వ పత్రాల ద్వారా చేయబడుతుంది. వీటిని KYC పత్రాలు అంటే నో your customer documents అని అంటారు. ఈ డాక్యుమెంట్స్లో కస్టమర్ పేరు, వయస్సు, చిరునామా, మొబైల్ నెంబర్ మొదలైన సమాచారం ఉంటుంది. దీని ఉద్దేశ్యం కస్టమర్ యొక్క సరైన సమాచారాన్ని బ్యాంకు లేదా కంపెనీతో పంచుకోవడం. KYC పత్రాలు అంటే ఏమేముంటాయి? ఆధార్ కార్డ్. దీనిలో ప్రతి పౌరుడికి పన్నెండు అంకెల ప్రత్యేకమైన సంఖ్య ఇవ్వబడుతుంది. ప్రతి ముఖ్యమైన పత్రాన్ని తయారు చేయడానికి ఆధార్ కార్డ్ తప్పనిసరి. ఓటరు గుర్తింపు కార్డ్. ఇది మీ పౌరసత్వానికి రుజువు. ఇది రాజ్యాంగం ద్వారా మీకు ఇవ్వబడిన ఓటు హక్కును వినియోగించుకోవడానికి మీకు సహాయపడుతుంది. పాస్పోర్ట్. విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ కలిగి ఉండడం తప్పనిసరి. డ్రైవింగ్ లైసెన్స్. వాహనం నడపడానికి డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి.
PAN card.
ప్రభుత్వం పాన్ కార్డ్ ద్వారా మీ ఆర్థిక కార్యకలాపాలను పర్యవేక్షిస్తుంది. ఈ శ్రమ్ కార్డ్. ఇది మీరు పనిచేస్తున్న రంగం గురించి సమాచారాన్ని అందిస్తుంది. బ్యాంకు ఖాతా. డబ్బు లావాదేవీలు, పొదుపు, భద్రత, పెట్టుబడి మొదలైన వాటికి బ్యాంకు ఖాతా అవసరం. KYC పత్రాలను ఎక్కడ పొందాలి? మీరు ఆధార్ కార్డును ఆధార్ సేవా కేంద్రం నుండి పొందవచ్చు. KYC పత్రాలను మీరు వాటి సేవా కేంద్రాలను సందర్శించడం ద్వారా లేదా ఆన్లైన్లో కానీ పొందవచ్చు. KYC అవసరం బ్యాంకు ఖాతా తెరవడానికి, ప్రభుత్వ పథకాలలో చేరడానికి మరియు వాటి ప్రయోజనాలను పొందడానికి KYC అవసరం. అలాగే కార్మికులు సైట్లోకి ప్రవేశం, వారి నెలవారీ చెల్లింపులు మొదలైన వాటి కోసం KYC పత్రాలు అవసరం. ఈ పత్రాలు మీ నివాస రుజువుగా కూడా పనిచేస్తాయి. కార్మికుడికి Aadhaar card, PAN card, voter గుర్తింపు కార్డ్, ఈ శ్రమ్ కార్డ్ మరియు బ్యాంకు ఖాతా ఉండాలి. ఈ పత్రాలు మీ గుర్తింపును ధృవీకరించడంలో అలాగే అనేక ప్రభుత్వ మరియు ప్రైవేటు సౌకర్యాల ప్రయోజనాలను పొందడంలో సహాయపడతాయి.